Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. నీవు క్షేమముగా వెళ్ళుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఈ మాటలు ఏలీ హన్నాతో అంటున్నాడు. నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును అని ఆమెతో చెప్పుచున్నాడు. కనుక ప్రియులారా, మనము క్షేమంగా ఉండటము దేవుని యొక్క ఉద్దేశమై ఉంటుంది. కాబట్టి మనము దేవునితో ఏదైతే మనం చేసుకుంటామో తప్పకుండా ఆయన మనకు క్షేమస్థితిని కలుగజేయును. దీన్ని బట్టి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో గమనించినట్లయితే, అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధానము గలదానవై పొమ్ము. అవును, ఈ మాటలు ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ యొక్క రక్తస్రావము రోగముతో బాధపడుచు ఆయన ముట్టినటువంటి ఆ స్త్రీని ఉద్దేశించి చెప్తున్నాడు. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, సమాధానము కలిగిన దానివై పొమ్ము అని చెప్తున్నాడు. కనుక ప్రియులారా, మనము ఏదైనా సమస్యతో బాధపడుతూ ఉన్నప్పుడు దేవుని యొద్ద మనము దాన్ని మనం చేసుకున్నట్లయితే ఆయన తప్పకుండా మనకు క్షేమస్థితిని దయచేయును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.